నమస్తే, welcome to Aadhan. నమస్తే అడుసుమిల్లి గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఈరోజు ఉదయాన్నే పేపర్ చూడగానే ఒక పెద్ద సంచలనం. జగన్మోహన్ రెడ్డి 2 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఒక అద్భుతమైన వజ్రాలు పొదిగినటువంటి వాచ్ని ఒక జడ్జి గారికి బహుమానంగా పంపించారు. అది కూడా ఆయన కుమారుడి పెళ్లి సమయంలో, పీక్ కరోనా స్టేజ్లో అసలు అతిథులను కూడా పిలవకుండా ఏదో సింపుల్గా 10 మంది మధ్యలో చేయించుకుంటుంటే పిలవని పేరంట అనే అతిథులుగా ఆయన రాజ్యసభ సభ్యుడు Vemireddy Prabhakar Reddy, టీటీడీ ఈవోగా ఉన్నటువంటి Dharma Reddy ఇద్దరిని పంపించారని, ఇదిగోండి తీసుకోండి మా కానుక కదంటే ఆయన చిరాకు పడి వీళ్ళని వెళ్ళగొట్టి మరీ పంపించారని కసురుకున్నారని, ఆ తర్వాత ఈ విషయాన్ని వివరంగా చీఫ్ జస్టిస్ గారికి లేఖ రూపంలో కూడా రాశారని, ఆ తర్వాత ఈ అంశం మరి ఎందుకో మరుగున పడిపోయింది.
ఆయన జడ్జి గారు.
ఆ మరుగున పడిపోయినటువంటి తర్వాత లేటెస్ట్గా మరి వీళ్ళు తవ్వి తీసినట్టుగా అయితే తెలుస్తోంది. సో ఇది సంచలనాత్మకం, అసలు ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. ఇలాంటి కథనం వేయాలంటే ఖచ్చితంగా డేర్ కూడా అవసరం, సాక్ష్యాలు కూడా కావాలి.
ఇప్పుడు మీకు ఖచ్చితంగా పత్రికలో వచ్చింది, సాక్ష్యాధారాలు లేకుండా వేయరాళ్ళు.
మీరేమంటారు?
సాక్ష్యాధారాలు దానికి సంబంధించిన సమాచారం ఉన్నా సరే వేయరు చాలామంది. అలా వేయాలంటే చాలా దమ్ము ఉండాలి. అందుకని వాళ్ళు దమ్మున్న ఛానల్లో దమ్మున్న పేపర్ అని చెప్పుకుంటారు కాబట్టి యాప్ట్, అంతేత ఒప్పుకోవచ్చు మనం. అంటే ఇవాళ మన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాలు దుర్మార్గాలు అన్నీ తెలిసి కూడా చాలామంది మాట్లాడట్లేదు. మేధావులు అనుకున్న వాళ్ళు, ప్రతి చిన్న విషయానికి గరగాట ఆడేవాళ్ళు అందరూ కూడా ఎవడో మాట్లాడుతున్న రోజుల్లో ఓ రకంగా చెప్పాలంటే ఆయన ఒక్కొక్కసారి ఆయన కథనాలు మనకి నచ్చకపోవచ్చు, కానీ అంటే అతిగా అనిపించవచ్చు ఒక్కొక్కసారి.
అవును,
కానీ మోస్ట్ ఆఫ్ దెమ్ ఆయన కఠినమైన వాస్తవాలని వాళ్ళ గుండెలు జల్లుమనిలాగా వేస్తున్నాడు డెఫినెట్గా.
తర్వాత వాస్తవాలు అయ్యాయి.
అయితే అంటే అసలు విషయానికి వస్తే వీళ్ళు ఎంతకన్నా బరి తెగించిన వాళ్ళు అండి. ఎలాంటి వాళ్ళు అంటే వీళ్ళు, ఇది పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం కాదు ఈ విషయాల్లో. ఇక్కడ మనం ఆశ్చర్యపోయేది ఏంటంటే ఇది జరగకపోతే ఆశ్చర్యపోవాలి ఇలాంటిది. లేదంటే 10 ఏళ్ళ నుంచి బయలు మీద అలా ఉంటాడు బయట, 5 ఏళ్ళ నుంచి కనీసం వాయిదాకి ఎందుకు వెళ్ళట్లేదు, సిబిఐ వాళ్ళు ఎందుకు అబ్జెక్ట్ చేయట్లేదు. ఆ మధ్యకాలంలో వాళ్ళ ఎంపీ రఘురామకృష్ణరాజు గారు ఒక పిటిషన్ వేసాడు బెయిల్ రద్దు చేయమని.
అవును
సిబిఐ వాళ్ళు ఆడిన డ్రామా చూసారా మీరు, జుగుప్స కలిగించింది. అంటే మామూలుగా అసహ్యం వేస్తుంది, చిరాకు కలుగుతుంది, ఏంట్రా ఎలా తగలడిపోయింది అనేటువంటి బాధ వస్తుంది మామూలుగా.
అవును.
కానీ జుగుప్స కలిగించింది వాళ్ళ వ్యవహారం.
<laughs>
అంటే కాసేపు మీ ఇష్టం కోర్టు ఏం చెప్తే అదే, కాసేపు రద్దు చేయాల్సిందే, ఇలాంటి మాటలు మాట్లాడి తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంటర్వ్యూ అయ్యి రకరకాలుగా ఇంప్లీడ్ అయిపోయి, అంటే వాళ్ళు ఏ గురుగాంలోనూ విల్లాలు గట్టా కొట్టేసారేమో డౌట్ నాకు. నాకు సమాచారం లేదు కానీ డౌట్. అంటే ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళు ఎంతకైనా బరితెగించిన వాళ్ళు కాబట్టి ఏమైనా కానీ ఆఫర్ చేస్తారు. అలాగే ఆఫర్ చేయాలంటే ఇక్కడ మూటలు ఉండాలి కదా, వీళ్ళకి ఈజీ మనీ ఉంది, ఆల్రెడీ బోలంత కొల్లగొట్టేశారు. అది సీజ్ అయిపోయి ఉన్న ఆస్తులు ఇప్పటికి double triple 4 times 100 times అయిపోయి ఉంటుంది. ఆ రేట్లు పెరిగిపోతుంది కాబట్టి, డిప్రిషియేషన్ వచ్చేస్తుంది కాబట్టి. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే లేపాక్షి భూములు చూసారా, లక్షకి అర లక్షకి తీసేసుకుని రైతుల దగ్గర వందల కోట్లు అప్పులు తెచ్చేసుకున్న గనులు వీళ్ళు. ఇప్పటికే అవి పాడైపోయి పిచ్చి మొక్కలు మొలిచేసి ఉన్నాయి అక్కడ. అటు రైతులకి లేదు, ఇక్కడ కంపెనీలు ఉండవు. ఇలాగా ఈ రాష్ట్ర సంపదని, ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రజల్ని అడ్డగోలుగా దోచేసిన వాళ్ళ ఖజానా నింపుకున్నారు. ఆ ఖజానా నిండా ధనం ఉంటుంది. వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. డబ్బుతోటి కొనగలిగిన దేనన్నా వాళ్ళు కొనగలుగుతారు. కాబట్టి దానికి అతీతులు కాదు. ఇలాగ మీరు ఇప్పుడు చెప్పిన వాచి తిరస్కరించారు కదా ఒక ఆయన, తీవ్ర ఆగ్రహం చెంది మీరు ఇంకా చాలా రాయలేదు, ఆ కాంట్రించి ఉమ్ము కూడా వేసాడంట ఆయన. అలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. వాళ్ళ వల్లే ధర్మం ఇంకా కుంటుతో అన్నా సరే నడుస్తుంది. న్యాయదేవత మీద నమ్మకం ఉండడానికి కారణం అదే. లేదంటే ఇటీవల కాలంలో జరిగిన పరిణామాలు చూస్తే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, మన పరిస్థితి ఏంటి, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ ప్రజల్ని ఎవరు కాపాడతారో, ఈ వ్యవస్థలో ఇలాగ అస్తవ్యస్తంగా తయారై నిర్వీర్యమైపోతే, పాలకుడి చేతిలో పావులా మారిపోతే ఈ ప్రజల దుస్థితికి ఈ ప్రజల పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎవరు కాపాడతారో అనేటువంటి భయం.
ఇక్కడ 2 పాయింట్లు అండి. ఒకటి, సరే ఆయన రాజ్యసభ ఎంపీని పంపించాడని పంపించారు అనుకోవచ్చు. ఐఏఎస్ ఆఫీసర్ని పంపించడం ఏంటి, ధర్మారెడ్డిని పంపించడం ఏంటి, టీటీడీలో ఉన్నటువంటి ధర్మారెడ్డిని అసలు ఎలా వాడుకుంటారనేది మొదటి పాయింట్ అయితే, రెండోది అందుట్లో ఆ కథనంలో రాసిన అంశం ఏంటంటే, జాగ్రత్తగా ఆయన లెటర్ రాసి రేపటి రోజున ఇదేమన్నా ఇది సమస్య అవుతుందని చెప్పేసి నాకు ఇలా సంఘటన జరిగిందని చెప్పేసి లెటర్ రాసిన తర్వాత సహజంగా ఇంటర్నల్ ఎంక్వైరీ ఇవన్నీ జరగాలి. కానీ ఈయన పలుకుబడి ఉపయోగించి మొత్తాన్ని ఆపుదల చేయగలిగాడు, స్తబ్దంగా మార్చగలిగాడు, దాన్ని పూడ్చిపెట్టగలిగాడు అనేది మరొక ఇది.
ఇప్పుడు
ఎట్లా అసలు ఎంత మేనేజ్మెంట్ అది?
ఆ Dharma Reddy అన్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద లాబీయిస్ట్ అండి. ఆయన్ని ఎక్కడ కీలకమైన స్థానంలో నియమించారు? మన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, తెలుగువారి ఇలవేల్పు, కలియుగ వైకుంఠం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పెట్టాడు. ఈ దేశంలో మొత్తం ప్రముఖుల, సామాన్యులు, కోటికి పడగ ఎత్తిన ధనవంతుడు, కూటి కోసం వెతుకులాడే నిర్భాగ్యుడు కూడా ఆ దేవుడికి భక్తుడిగా ఉంటారు. ఆ దేవస్థానానికి వస్తారు, అక్కడ కలుసుకుంటారు, మీటింగ్ ప్లేస్. ఆ మధ్యన చూడలేదా, సాలువాలు కప్పి పుష్పగుచ్చాలు ఇవ్వటం అయ్యి, తర్వాత ఏమో టపాలమని అక్కడ బొమ్మ మారిపోవటం అంతా చూడలేదా మనం?
<laughs>
లాబియింగ్ అదొక మంచి ప్లేసు, దాన్ని ఎవడ అబ్జెక్ట్ చేయడానికి ఉండదు.
దేవస్థానాలు లాబింగ్ ప్లేస్లుగా మారుతున్నాయి.
అవునండి, అక్కడ ఎవరు అబ్జెక్ట్ చేయడానికి ఉండదు. ఏమయ్యా దేవుడి దర్శనానికి వచ్చారు వాళ్ళు, ఒక ప్రముఖ వ్యక్తులు, దేశంలో చాలా కీలకమైన వ్యక్తులు వస్తారు. వీళ్ళు వెళ్ళి అక్కడ వీళ్ళ ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళి సాలువ కప్పుతారు, చెవిలో చెప్తారు, సాలువ కప్పుతారు, చెవిలో చెప్తారు ఏం చెప్పాలో. అక్కడ చేతులు మారుతాయి ఏమైనా అన్నీ. ఇప్పుడు ఇది వాళ్ళు ఇది ఏమీ సీక్రెట్గా చేయట్లేదు, ఓపెన్గా చేస్తున్నారు, లాజికల్గా ఉంటుంది అక్కడ. దాన్ని మనం ఏలేదు చూపడానికి లేకుండా చేస్తున్నారు. రేపు చాలా కీలకమైన విషయం ఉంటుంది, ఇవాళ వాళ్ళు అక్కడ కనపడతారు. చూసుకోండి, 2-3 వరుస సిరీస్గా 2-3 జరిగినాయి అలా. అతను
అర్థం కాదు. రేపు కీలకమైన విషయం ఉన్నప్పుడు
ఇప్పుడు రేపు ఏదైనా కీలకమైన ఉంటుంది ఏదో ఎక్కడో ఢిల్లీలో అత్యున్నత స్థాయిలో, అప్పుడు వాళ్ళు ఇక్కడ కనపడతారు.
ఒకరోజు ముందు,
ఒక రోజు ముందో 2 రోజుల ముందో కనపడతారు, లేకపోతే 10 రోజుల ముందు కనపడతారు.
ఓకే, వెంటనే ఢిల్లీలో పరిణామాలు అనుకూలంగా వస్తాయి, అది ఏదైనా కానీ.
ఇక్కడ వీళ్ళు మొత్తం అనుకూలంగా వచ్చేస్తారు, ఏదైనా కానీ ఎవడైనా కానీ. పైగా నార్త్ నుంచి రాజకీయంగా ప్రముఖులు ఉంటారు, అలాగే అన్ని వ్యవస్థలకు సంబంధించిన వాళ్ళు దేవుడి గురించి వస్తారు కదా. వచ్చిన వాళ్ళకి పెద్ద పెద్ద అందరికీ చిన్న లడ్డు ఇస్తే వీళ్ళకి పెద్ద లడ్డు ఇస్తారు. అందరికీ ఇది స్పెషల్ అని చెప్పి గురువారం నాడు జిలేబీ ప్రసాదం ఉంటుంది. అలాంటి స్పెషల్గా చేస్తారు, దానికి పడిపోతారు ఎవడన్నా. నువ్వు డబ్బులే ఒక్కలేదు కూడా అనుకోండి.
<laughs>
దేవుడి దర్శనం దేవుడిని అడ్డం పెట్టుకుని వాళ్ళు మిఠాయి కింద వాడేస్తున్నారు. ఆ దేవుడికి అపచారం చేస్తారు ఆ పక్క నుంచి. ఆ దేవుడిని అడ్డం పెట్టుకుని మా పాపం కదా చేసేది అంతా, దేవుడిని అడ్డం పెట్టుకుని ఇలాంటి పనులన్నీ చేయటం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇది అంటే Dharma Reddy గారి మీద మనం నెపం వేస్తాం ఏం లేదంటే జరిగిన సంఘటనలు ఉన్నాయి కాబట్టి దానికి ఆయనే సమాధానం చెప్పుకోవాలి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి విషయంలో, మిలిటరీ హాస్పిటల్లో జరిగిన సంఘటనల విషయంలో రఘురామకృష్ణరాజు గారు డైరెక్ట్గా ఆయన మీద ఎలిగేషన్ చేశారు. దానికి ఆయన వివరణ ఇచ్చిన నాకేం సంబంధం లేదు అది ఇది అని. అసలు ఆయన తీసుకెళ్ళి అక్కడ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇంట్లో కూర్చున్నవాడిని ఎక్స్టెన్షన్ ఇచ్చి మరీని. ఇప్పుడు ఆ Dharma Reddy గారు అధర్మంగా వ్యవహరిస్తున్నాడు అనేటువంటిది ఓపెన్ అయిపోయింది. ఆయన అంత చదువు చదువుకుని కులం కోసం పనిచేస్తున్నాడు అంతే కదా అనుకోవాలి.
నువ్వు ప్రజల కోసం దేవుడి కోసం పని చేస్తలేదు, కానీ దానికి పాపానికి ఫలితం డెఫినెట్గా ఉంటుంది, తప్పించుకోలేరు వాళ్ళు అని. గవర్నమెంట్ మారిన తర్వాత అయితే మనం చూస్తాం, మొదటి విక్టిమ్ వాళ్ళే అవుతారు.
సో సుప్రీంకోర్టుకి లేఖ రాసినా సరే, ఆయన జడ్జి గారికి లెటర్ పెట్టుకున్నా ఇట్లా జరిగిందని చెప్పేసి, ఆ తర్వాత ఈయన పలుకుబడి ఉపయోగించి అసలు ఏవి బయటకు రాకుండా చేయగలిగాడు అనేది చాలా పెద్ద ఆరోపణ.
ఇది సీక్రెట్.
జగన్మోహన్ రెడ్డి అంత చేయగలరా?
ఎందుకు చేయలేరండి, ఎందుకు చేయలేరు? ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా లాబీయింగ్కి, ఆయన వెళ్ళి చేయాలేటి? ఈ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకొస్తాడు. నీకు పరిచయం ఇప్పుడు ఎవరితోన్నా పరిచయం ఉంటుంది, పరిచయం ఉన్న తర్వాత మాట్లాడగలుగుతారు, కొంచెం చూసి పెట్టండి అంటారు. వాళ్ళకి దీని తాలూకు తీవ్రత సాంద్రత తెలియదు. సమస్య తాలూకు తీవ్రత కానీ ఆ సాంద్రత కానీ తెలియక, ఆ గాఢత అది తెలియక, చిన్న పనే కదా చేసి పెట్టాడు, మనకు అడిగాడు, మనకు కావాలంటే మనకి ఫేవర్ ఉంటుంది కదా, ఫేవరేజం ఉంటుంది. ఈ జడ్జి గారు ఇప్పుడు తిరస్కరించిన జడ్జి గారు లాంటి వాళ్ళు ఉంటారు, అలవా ఇలాంటివి మన నా దగ్గర తీసుకురాకని. ఈ రోజుల్లో అవి అరుదు, అందుకనే మన ఇలా తగలడింది ఈ అవస్థ అంతా. నీకు మళ్ళీ ఇదంతా ప్రక్షాళన చేయాలంటే చాలా టైం పడుతుంది. వ్యవస్థ అప్పుడు ఇంటి వైరింగ్ చెడిపోతేనే దానికి బోలెడంత టైం పడేస్తుంది మనకు బాగు చేసుకుంటానికి. మొత్తం అంతా ఇప్పుడు చెడిపోయింది వైరింగ్ లాంటిది. ఈ వ్యవస్థల పనితీరు ఏంటంటే, ఒక ఇంటికి ఎలక్ట్రికల్ వైరింగ్ ఎలాంటిదో, ఇంటికి ఎలక్ట్రికల్ వైరింగ్ ఉండి చూసావు నువ్వు, ఇదివరకు బద్దల్లాంటి కొట్టేసి ఆ వైర్లన్నీ వేసి బద్దలు కొట్టేవారు,
అవును.
అలాంటి వైరింగ్ అనమాట. అదంతా తగలడిపోతా చెడిపోతా దాని ఇష్టమైనట్టు పనిచేస్తున్నాయి అవన్నీ. ఇప్పుడు అవన్నీ చేయాలంటే మొత్తం వైరింగ్ మార్చాలి. అంటే పైన ఆ పైన ఉన్నవాడు మారాలి, ఈ కింద ఉన్నవాళ్ళు ఆల్రెడీ తెలంగాణలో మారారు. అలా ఒకసారి మారిపోతే మళ్ళీ ఆ వైరింగ్ చేస్తారు సరిగ్గా, జాగ్రత్తగా ఉంటుంది. ఏమైనా
దాంతోపాటుగా ఇప్పుడు ప్రధానంగా ఈ కథనం బయటపడిన తర్వాత వస్తున్న ఆరోపణ ఏంటంటే, ఇది తెలిసింది మీకు, ఆ పత్రిక యాజమాన్యానికి తెలిసింది, వాళ్ళకి తెలిసింది, వాళ్ళు ఏదో వేశారు, ఇట్లాంటివి తెలియనివి బోలెడు ఉండొచ్చు, వచ్చే గవర్నమెంట్కి ఇదే పని అవ్వచ్చు అనేది కూడా ఒక కామెంట్ పొద్దున్న నుంచి వినిపిస్తుంది.
మీకు వాళ్ళు వీళ్ళ బొక్కలన్నీ వెతుకుతా మొదలు పెడితే 6 నెలల దాకా ఊపిరాడని వాళ్ళకి వేరే పని ఉండదు వాళ్ళకి. వీళ్ళందరూ జైల్లో పోతారు, అందరూ జైల్లో పోతారు. అసలు మా సంచలనాలు ఉంటాయి, అందుకనే విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి అన్ని బొక్కలు వీళ్ళు పట్టుకుంటారేమో అన్న భయం వల్ల కూడా వీళ్ళని ఓడించడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు. వీళ్ళు రాకూడదండి, వీళ్ళు వాళ్ళ చెవిలో చెప్పాలి మేమేం పట్టించుకోరా బాబు అని చెప్తే కూడా వదిలేస్తారు.
<laughs>
అది పరిస్థితి. ఏమైనా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అడుగులోనూ అవినీతి ఉంటుందండి, ప్రతి అడుగులోనూ మేనేజ్మెంట్ ఉంటుందండి, ప్రతి అడుగులోనూ ఒక దుబాసీ ఉంటాడండి, ఒక లాబీయిస్ట్ ఉంటాడండి. లేదంటే వాళ్ళు ఇంత స్వేచ్ఛగా ఇంత బరితెగించి చట్ట రాజ్యాంగ ఉల్లంఘనలు చేయలేరు. ప్రతి అడుగులోనూ ఏ స్థాయికి ఆ స్థాయిలో వాళ్ళకి సంబంధించిన మనుషులు, ఈవెన్ జిల్లా మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ కోర్టు దగ్గర నుంచి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వరకు కూడా వీళ్ళ మనుషులు జడ్జిల్ని ప్రభావితం చేసినా చేయకపోయినా అక్కడ ఉన్న కొంతమంది ఉద్యోగులు మేనేజ్ చేసి ఏ బెంచ్ మీకు ఏది వెళ్ళాలో కూడా చేస్తున్నారండి. అనేక సార్లు వచ్చేసినాయి కదా. మొన్న ఒక ఆయన చూడు, ఆయన ఎవరు రాశాడు, ఆ కేసులన్నీ ఒకరి దగ్గరికి పోతున్నాయండి. ఇలాంటివి బోలెడన్ని జరగవని అనుకుంటాం లేదు, వాళ్ళు చాలు చుట్టమే ఒకడు ఉన్నాడంట అక్కడ రిజిస్ట్రీలో. వాళ్ళ మీద కూడా మొన్న అడిగారు, నేటి నీ సంగతి ఏంటండి, వదిలిపెట్టరండి. అందరూ అలా ఎందుకుంటారు, వాళ్ళ చెడ్డ పేరు వస్తే వాళ్ళ వ్యవస్థ చెడ్డ పేరు వస్తే ఊరుకుంటారు వాళ్ళు. ఇప్పుడు అందులో పనిచేసే వాళ్ళకి ఆ వ్యవస్థకి చెడ్డ పేరు వస్తే వాళ్ళకి అవమానం కదా. కాబట్టి ఏమైనా కానీ మీరు సాగినంతకాలం సాగుద్దండి, ఎక్కడో చోట బ్రేక్ పడుద్ది, ఆ గాడి అంతా పతనం, తిరోగమనం, జైల్లోకి వెళ్ళిపోయేదాకా ఇంకా అది నడుస్తుంది అలా కదా, వెనక్కి వెనక్కి నడుస్తారు. ఆయన రివర్స్ ట్రెండింగ్ కదా, రివర్స్ బ్యాచ్ కదా, ఇక ఆయనకి రివర్స్ మొదలైంది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రివర్స్గా మొదలెట్టాడు ఆయన. ఇప్పుడు ఆయన జాతకం రివర్స్లో వెళ్తుంది.